హాయ్ హలో ఎవ్రీవన్, Aratikaya tomato curry అద్దరిపోయిందండి. కుండలో చేశాను, కడాయి ఉన్నా కూడా కుండలో ఎందుకు చేశాను అన్నది అయితే లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఫైనల్లీ నాకు కట్ చేసుకునే మ్యాట్ కూడా లేదని, చెక్క కూడా లేదు, ఏం లేదు ఇక్కడ అయితే. ఎందుకంటే నేను 1 మంత్కి వచ్చాను కాబట్టి ఇవన్నీ సామాన్లు అన్నీ తెచ్చుకుంటే వేస్టే కదా అని చెప్పేసి నేనేం సామాన్లు తీసుకోలేదు, ప్లస్ తెచ్చుకోలేదు. అందుకనే కంచంలోనే ఆనియన్స్ అయితే కట్ చేశాను. చూసారా, కుండలో ఆయిల్ వేసి ఆనియన్స్ అయితే వేస్తున్నాను. అవైతే దగ్గరికి చక్కగా కొంచెం కలర్ మారేంత వరకు అయితే వేపేసుకుందామండి. ఒక్కొక్కసారి అంటే అన్నీ కొనుక్కున్న ఇప్పుడు నేను వచ్చిన 1 మంత్లో వేస్ట్ అయిపోతాయి కదండి, అందుకే సామాన్లు ఏమీ కొనుక్కోలేదు. తక్కువగా కడాయి అది తెచ్చాను, తెచ్చినా కానీ దానిలో వండలేదు. కుండలో అయితే టేస్టీగా ఉంటుందండి. చూసాను నేనైతే ఆ ట్రిక్కు, అంత చక్కగా మంచిది కూడా కదా ఆరోగ్యానికి, అందుకని చెప్పేసి కుండలో వండాలని ఫిక్స్ అయిపోయాను. ఇక్కడ అరటికాయలు అయితే చాలా సన్నగా ఉన్నాయి, అసలు తొక్క తీయడానికి కూడా కష్టమైపోయింది కేరళలో. అవి ఇవి పళ్ళు తెలియదు, పళ్ళు కాయలు అమ్ముతున్నారో తెలియదు, కాయలో తెలియదు, అంత వెరైటీగా ఉన్నాయి. నిన్నైతే ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, అబ్బా ఇక్కడ రైస్ అయితే మామూలుగా లేవు దేవుడా, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి. చాలా వీడియో చూసే ఉంటారు దీని ముందు వీడియో, ఎంత పెద్దగా ఉన్నాయో అసలు అది తినడానికి చాలా కష్టంగా ఉంది. నార్మల్ రైస్ అయితే మా హస్బెండ్ ట్రై చేద్దామన్నారు, అవి కూడా దొరుకుతున్నాయి కానీ కష్టం. మామూలు రైస్ కూడా దొరుకుతున్నాయి కానీ ఎప్పుడు ఒకటేనా, కొత్తగా ట్రై చేస్తే బాగుంటుంది, ఒకసారి ట్రై చెయ్యి కూడా అన్నారు రైస్ అయితే మా హస్బెండ్. నేను అరటికాయ ముక్కలు అయితే రైస్ కడిగిన వాటర్లో యాడ్ చేసుకుంటున్నాను. మనకి అరటికాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఎప్పుడైనా అరటికాయ ముక్కలు రైస్ కడిగిన వాటర్లో యాడ్ చేసుకోవాలి. వాటర్ ఇంత ఎర్రగా ఉన్నాయి అనుకుంటున్నారా? రైస్ అయితే చూసారు కదా ముందు ఆవండి, అందుకే ఎర్రగా ఉన్నాయి. రైస్ కూడా ఎర్రగానే ఉన్నాయి కదా. మనం అరటికాయ ముక్కలు అయితే చిన్న చిన్న కట్ చేసుకున్నాం కదా, యాడ్ చేసేసానండి ఇందులోనే. చక్కగా కుండలో అయితే యాడ్ చేస్తాను. ఉల్లిపాయలు అయితే కలర్ చేంజ్ అయ్యాయి కదా, చాలా బాగుందండి టేస్ట్ అయితే. చిన్న టమాటా ముక్కలు అయితే చిన్న చిన్నగా 3 కాయలు అయితే కట్ చేసుకున్నాను. టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుందండి. మన కడాయిలో వండుకుండే కంటే ఇందులో అయితే అద్దుర్స్ అనమాట, అంత బాగుంది. నేనైతే టేస్ట్ చూసాను కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇందులో అయితే వండుతున్నానండి. కడాయి ఉన్నా కూడా నా దగ్గర నిన్న వీడియోలో పెట్టాను కదా, ఒక కూర అయితే కడాయిలో వండాను, కానీ ఇప్పుడు ఇదైతే ఇందులోనే వండాను. చూసారా, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఒక్కొక్కసారి అన్నీ కావాలని అనుకోకూడదండి, అడ్జస్ట్ అయిపోవాలి. ఫైనల్లీ ఇక్కడ భోజనం అయితే తినలేకపోతున్నాం, అందుకనే నేను వండాలనుకున్నాను. కారం, పసుపు, ధనియాల పౌడర్ అయితే యాడ్ చేశానండి. ఉప్పు కారం అన్నీ తక్కువ ఉంటున్నాయండి. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది కానీ అస్సలు బాగోట్లేదు. అందుకని చెప్పేసి నేనే వండుకోవాలని ఫిక్స్ అయిపోయాను. అందుకనే కర్రీస్ అయితే తయారు చేసుకుంటున్నాను, చక్కగా వండుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి.
కొంచెం కచ్చబిచ్చ దంచేసుకొని అంతే. చూసారా, ఫైనల్లీ కొంచెం దగ్గరికి అయిపోతే వాటర్ కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇంకా దీనికి రసం పెట్టుకుంటే వాటర్ యాడ్ చేయకుండా ఇంకా బాగుంటుంది. కానీ కర్రీస్ తింటే మంచిదని చెప్పేసి నా ఉద్దేశం. ఫ్రైలు అంటే మళ్ళీ ఎండాకాలంలో బాగోదు కదా అని చెప్పేసి కర్రీస్ తింటే బెటర్ అని చెప్పేసి నేను వాటర్ వేసి అయితే ఇలా Aratikaya tomato curry అయితే వండేసాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో అయితే నిన్నైతే చేశాను, ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. నిన్న చేస్తుంది అయితే చూసారా, నాకు కర్రీ సూపర్గా ఉంది. ఫైనల్లీ కేరళలో విశేషాలు అయితే నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను. నేనైతే మొన్న ఒక ప్లేస్కి వెళ్ళాను, లైవ్ చేశాను, వీడియో అయితే తీసాను. అది ఇప్పుడు వాయిస్ ఇచ్చి అదైతే వీడియో అయితే పోస్ట్ చేస్తాను, అది కూడా చూసేసేయండి. ఆ వీడియో చాలా బాగుందండి. ఏంజల్ పోర్టు చాలా అంటే చాలా బాగుంది అసలు అక్కడది. నేనైతే ఇప్పుడు పోస్ట్ చేస్తాను, ఆఫ్టర్నూన్ ఈవినింగ్ పోస్ట్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ అయితే చేయండి, మీ లైక్ చాలా ఇంపార్టెంట్. లైక్ వల్ల మరింత మందికి అయితే రీచ్ అవుతుంది ఫ్రెండ్స్, ఆ లైక్ వల్ల. ఓకే ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఒక లైక్ అయితే చేయండి. Bye bye.